ఇది eggshell powder అండి. ఇది ఇది eggshell ఎగ్ షెల్స్ అండి. ఇవి రోజు మనం వాడుకున్నటువంటి ఎగ్స్ మనం బాయిల్ చేయగా మిగిలినటువంటి షెల్ ఇది. ఈ షెల్ని మనం ఒక దగ్గర కలెక్ట్ చేసుకొని వీటిని పౌడర్గా మార్చుకుంటే ఇది ఇలా ఉంటుంది. ఇది ఇది eggshell powder అండి. ఇది చెట్లకి కాల్షియం యొక్క లోపాన్ని నివారించడానికి మైక్రో న్యూట్రియంట్స్లో కాల్షియం అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి భాగము. మనకి ఫ్లవరింగ్కి బాగా ఉపయోగపడుతుందండి. ఈ షెల్ పౌడర్ కనుక మనం ఎక్కువ ఈ పూల చెట్లకు కానీ లేకపోతే కూరగాయల చెట్లకి ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మనం ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క స్పూన్ వేసుకున్నట్లయితే మనకి మంచి ఫ్లవరింగు, తర్వాత ఫ్రూట్స్ కూడా చాలా తాజాగా రావడం అనేది జరుగుతుందండి ఇది. కాబట్టి eggshell పౌడర్ మనం రోజు నిత్యం మనం కోడిగుడ్లు వాడుతూనే ఉంటాం. వాడినటువంటి కోడిగుడ్లను బయటపడేయకుండా వాటన్నిటిని ఒక దగ్గర దాచుకొని వీటిని మిక్సీలో కనుక వేసుకున్నట్టయితే ఈ eggshell powder ఒక కేజీ వచ్చేసి బయట మార్కెట్లో మనకి రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు ఉంటుందండి. మన ఇంట్లో ఎన్నో గుడ్లు మనం పారేస్తూ ఉంటాం. పారేయకుండా వాటిని పౌడర్గా మార్చుకొని ప్రతి చెట్టుకి మనం పదిహేను రోజులకు ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ ఇచ్చినట్టయితే అది ఫ్లవరింగ్ బాగా వస్తుంది. దాంతోపాటు ఆ ఫ్లవర్స్ ఫ్రూట్గా కూడా కన్వర్ట్ అవుతాయి. వచ్చినటువంటి పండ్లు కూడా చాలా తాజాగా ఉండటం అనేది మనం గమనిస్తాం. కాబట్టి చాలా బాగుంటుంది eggshell powder అనేటువంటి. ఇది అందరూ చేసుకొని చెట్లకు వాడచ్చండి.